మిద్దె తోటల్లో మనం తయారు చేసుకునే, స్వయంగా తయారు చేసుకునే కంపోస్ట్ చెట్లకు చాలా చాలా మంచిదండి. కిచెన్ వేస్ట్తో మనం చక్కటి కంపోస్ట్ని తయారు చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న కార్డ్బోర్డ్ ప్యా కార్డ్బోర్డ్ కూడా మనం ఇది ఈ కంపోస్ట్లో వేసుకోవచ్చండి. అలానే ఇటువంటి మొద్దులు కూడా మనం వేసుకోవచ్చు కంపోస్ట్లోను. అలాగే మన దగ్గర తీగజాతి మొక్కలు, ఇవి చిక్కుడు జా చిక్కుడు జాతి మొక్కలండి. ఇవి చిక్కుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత తీసిన తీగజాతి మొక్కలను కూడా మనం ఇలా కంపోస్ట్గా వాడుకోవచ్చు. మన మిద్దె తోట ఊడ్చినప్పుడు వచ్చిన ఇలా వచ్చిన ఈ ఎండుటాకులు కూడా మనం కంపోస్ట్లో వాడుకోవచ్చండి. ఇలా పచ్చాకులు అండి ఇవి. ఇలా ఊడిస్తే వచ్చే ఎండుటాకులు, పచ్చాకులు, అలాగే మన కిచెన్ వేస్ట్ కూడా ఎండబెట్టి వాడుకోవచ్చు అండి. ఇలాంటి కార్డ్బోర్డ్ కూడా మనకి చక్కగా కంపోస్ట్ అవుతుంది. ఇది కూడా అండి ఊడ్చినప్పుడల్లా తీసి ఇలా పక్కన మనం పెట్టుకుంటే కంపోస్ట్ ఈ దీన్ని వేసుకునేటప్పుడు మనం చక్కగా ఇవన్నీ ఉపయోగించుకోవచ్చు. చక్కగా దీన్ని అంతా ఇలా సర్దుకోవాలండి మంచిగా. దీనిపైన ఒక లేయర్ మట్టి పోస్తే సరిపోతుందండి. అడుగున ఒక లేయర్ మట్టి పోసాము, పైన ఒక లేయర్ మట్టి పోస్తే సరిపోతుందండి. ఇది మ్యాడ్ గార్డెనర్ మాధవి గారి దగ్గర నుంచి మేము తెలుసుకున్నామండి. అలాగే మేము టూ ఇయర్స్ నుంచి మట్టి బయట నుంచి తీసుకురావట్లేదు, ఇలానే మట్టిని తయారు చేసుకుంటున్నాము. చక్కగా దీని మీద ఇప్పుడు ఆకుకూరలు కానీ, తీగజాతి మొక్కలు కానీ, ఏవైనా చక్కగా టమాటాలు కానీ ఏ మొక్కలైనా వేసుకోవచ్చండి. రెండు మూడు నెలల్లో చక్కగా మంచిగా కంపోస్ట్ తయారవుతుంది.